ఉత్తరప్రదేశ్లో శనివారం ఓ సరుకు రవాణా రైలుకు చెందిన 12 బోగీలు పట్టాలు తప్పిన ఘటన మరవక ముందే ఇవాళ రాజస్థాన్లోని అల్వార్ యార్డు సమీపంలో ఓ గూడ్స్ రైలు 3 బోగీలు పట్టాలు తప్పాయి. తెల్లవారుజామున 2:30 గంటల ప్రాంతంలో అల్వార్ మధుర మార్గంలో ఈ ఘటన జరిగిందని రైల్వే అధికారులు తెలిపారు. ఆ సమయంలో మరో రైలు అక్కడి నుంచి వెళ్లలేదని, దీంతో రైళ్ల రాకపోకలకు ఎలాంటి అంతరాయం కలగలేదని చెప్పారు. బోగీలు తొలగించి ట్రాక్ను పునరుద్ధరించినట్టు వివరించారు. శనివారం సాయంత్రం ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా రైల్వే స్టేషన్ సమీపంలో ఢిల్లీకి వెళ్లే ఓ సరుకు రవాణా రైలుకు చెందిన 12 వ్యాగన్లు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో ఎవరూ గాయపడలేదని అధికారులు తెలిపారు. గజియాబాద్ మొరాదాబాద్ సెక్షన్లోని అమ్రోహి యార్డు వద్ద ఈ ప్రమాదం జరగడంతో ఆ మార్గంలో రైలు రాకపోకలకు అంతరాయం ఏర్పడిందన్నారు. పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో 3 రోజుల కిందట ఓ ఎక్స్ప్రెస్ రైలు 8 కోచ్లు పట్టాలు తప్పడంతో 4 ప్రాణాలు కోల్పోయారు. 31 మంది గాయపడ్డారు.